మహారాష్ట్రలో భారీ మెజార్టీతో బిజెపి గెలుపు. పరకాలలో అంబరాన్నంటిన సంబరాలు. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ పార్టీ భారీ మెజార్టీ సాధించి మహారాష్ట్రలో ప్రభంజనం సృష్టించడంతో హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలో బీజేపీ నాయకులు, బీజేపీ పరకాల పట్టణ అధ్యక్షుడు మార్తా భిక్షపతి ఆధ్వర్యంలో బస్టాండ్ కూడలిలో బాణసంచా పేల్చి మిఠాయిలు పంచుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు, పరకాల నియోజకవర్గ కంటెస్టెడ్ ఎమ్మెల్యే డాక్టర్ పగడాల కాళీప్రసాదరావు మాట్లాడుతూ, నరేంద్ర మోడీ చేస్తున్న దేశ సేవను గుర్తించిన మహారాష్ట్ర ప్రజలు బీజేపీకి పట్టం కట్టారని, దేశంలో బీజేపీ ఎన్నో ప్రాంతాలలో భారీ మెజార్టీతో గెలుపొంది నరేంద్ర మోడీ నాయకత్వాన్ని పటిష్టం చేస్తుందన్నారు. నరేంద్ర మోడీ, అమిత్ షా నాయకత్వంను ప్రజలు కోరుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ సిరంగి సంతోష్ కుమార్, కాంచం గురుప్రసాద్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఆర్పి జయంతిలాల్, కౌన్సిలర్ కొలనుపాక భద్రయ్య, బెజ్జంకి పూర్ణాచారి, నడికూడ మండల అధ్యక్షులు గోగుల రాజిరెడ్డి, రూరల్ అధ్యక్షుడు ముష్కే దేవేందర్, మూర్త రాజభద్రయ్య, సిరంగి సతీష్ కుమార్, సంగ పురుషోత్తం, ఆకుల రాంబాబు, ఆకుల శ్రీధర్, సూర సంతోష్, జంగిలి రాజేంద్రరావు, మాచబోయిన బాబన్న తదితరులు పాల్గొన్నారు.
माता की जय! जय जय माता! भारत माता जय!
ఈరోజు జార్ఖండ్ అండ్ మహారాష్ట్రలో కూడా జరిగిన శాసనసభ ఎన్నికల ఫలితాలు రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు. మహారాష్ట్రలో జరిగిన శాసనసభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అద్వితీయమైన, అమోఘమైన విజయం సాధించింది. నిజంగా మూడోసారి ముచ్చటగా మరాఠా ప్రజలు భారతీయ జనతా పార్టీ దీవించారు. అలాగే మోడీ గారు, అమిత్ షా అండ్ బీజేపీ పార్టీ పైన అచంచలమైన విశ్వాసాన్ని ఉంచి భారతీయ జనతా పార్టీని అద్వితీయంగా వారు తెలిపిన మద్దతు అద్భుతము. ఎందుకంటే మొన్న మహారాష్ట్రలో పార్లమెంట్ జరిగిన ఎన్నికల లోపల వాళ్ళు చెప్పిన అబద్ధం మాటలకు కాంగ్రెస్ కూటమి, ఇండీ కూటమి కొన్ని మెజార్టీ సీట్లు, పార్లమెంట్ సీట్లు సాధించింది. దానితోని మహారాష్ట్రలో ఈసారి ఇండీ కూటమి వస్తారని అందరూ కలలు కన్నారు. ఆ కలలు పటాపంచలు చేస్తూ ఈరోజు మరాఠా ప్రజలు ఏకఖండంగా వన్ సైడ్ ఒక సునామీ సృష్టించి మహారాష్ట్ర లోపల చరిత్ర లోపల ఎన్నడూ జరగని, ఎన్నడూ ఇవ్వని విజయంని ఈరోజు భారతీయ జనతా పార్టీకి ఇచ్చారు. ఈ ఎన్నికలు చారిత్రాత్మకమైన, ఎందుకంటే ఎన్సీపీ రెండు వర్గాలుగా చేరింది, అలాగే శరద్ పవార్ పార్టీ రెండు వర్గాలు చేరింది. ఏ పార్టీ అసలైన పార్టీ అని ఈసారి ప్రజలు ఉత్కంఠంగా ఎదురుస్తున్నారు. కానీ ప్రజలు ఏ వర్గమైతే భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇస్తుందో ఆ వర్గాన్ని ఆదరించారు. అవే అసలైన పార్టీ, అవే అసలైన శివసేన అని, అదే అసలైన ఎన్సీపీ అని ప్రజలు మద్దతు తెలిపింది. నిజంగా అది అద్భుతము. మాకందరికీ ఈరోజు పండుగ వాతావరణం ఉంది. యావత్ దేశం పండుగ వాతావరణం ఉంది. రానున్న రోజుల్లో కూడా కాంగ్రెస్ ముక్త్ భారత్ కాబోతుంది.
భారతదేశం మొత్తం కాషాయమయం అవుతుంది. దాని కొరకు ప్రతి కార్యకర్త నడుం బిగిస్తాం, ఈ కానుంచే కష్టపడతాం. రానున్న ఎన్నికల్లో కూడా తెలంగాణలో ఎన్నికలు ఎప్పుడెప్పుడు జరుగుతాయని మా ప్రజలందరూ, మా కార్యకర్తలు చూస్తున్నారు. మొన్న ఏడాది క్రితం జరిగిన అసెంబ్లీ ఎన్నికల లోపల రేవంత్ రెడ్డి గారు అనుకోండి, కాంగ్రెస్ అనుకోండి, అలవిగాని హామీలు ఇచ్చిండ్రు, అబద్ధ మాటలు చెప్పిండ్రు, 6 గ్యారంటీలు అన్నారు, 420 హామీలు అన్నారు. అవన్నీ తుంగలో దొక్కి వాళ్ళు అబద్ధాల కోటలపై వాళ్ళు నిద్రపోతున్నారు. ప్రజలు అది గమనించిండ్రు. అయ్యో బిడ్డ, పెనలోకి వెళ్ళి పోయిన కథ అయింది మా బతుకు అని అనుకుంటున్నారు. రైతులను, నిరుద్యోగులను, మహిళలను ప్రతి ఒక్కరిని వంచించిండ్రు ఈ కాంగ్రెస్ ఇండి కూటమి. రానున్న కాలంలో కూడా తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ ఒక సునామీ సృష్టిస్తుంది. వచ్చేది తెలంగాణలో భారతీయ జనతా పార్టీ. అలాగే ఈ తెలంగాణ గడ్డపై కాషాయ జెండా ఎగురుతుంది. అలాగే పరకాల గడ్డపై కూడా కాషాయ జెండా ఎగరేస్తుందని మా ప్రతి కార్యకర్త కోరుకుంటారు. దాని కొరకు మేము మరొక్కసారి నిబద్ధతతో ఈ పార్టీ కొరకు పనిచేస్తాం. ఈ కాషాయ జెండా రెపరెపలాడడానికి మా వంతు ప్రయత్నం చేస్తామని కోరుకుంటున్నాం. భారత్ మాతాకి జై. భారత్.